హల్లెలూయా. దేవుడు నామానికి మహిమ కలుగుగాక. దేవుడు ఎంత మంచోడు అంటే చాలా గొప్పవాడు. మనుషులు ఎవ్వరూ మన జీవితాన్ని మన పై జస్ట్ మన ఫిజికల్గా మనం చూసి ఐడెంటిఫై చేస్తారేమో, కానీ దేవుడు లోతుగా చూసి మనం చాలా ప్రేమించేవాడు. దేవుడు నామానికి మహిమ కలుగుగాక. నా జీవితంలో దేవుడు 2024లో ఎంతో అద్భుతాలు, ఎంతో ఆశ్చర్యమైన కార్యం చేస్తున్నాడు. ఒక యాక్సిడెంట్ కూడా నన్ను తప్పించి, ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించింది దేవుడు. జస్ట్ ఒక దెబ్బలు, అంటే ఏళ్ళు కూడా చిటికెనాలకు దెబ్బ తాకి అంతే, ఒక వేళ్ళకి దెబ్బ తాకింది తప్ప నాకు పెద్ద ప్రాబ్లం కాలేదు. అక్కడ ఆ ఏరియాలో కనీసం ఆ యాక్సిడెంట్ అయితే బ్రతికిన వాళ్ళు లేరని తెలిసిందనమాట. హైవే రోడ్లో రుద్రాల దగ్గర నాకు యాక్సిడెంట్ అయ్యిందంటే నా ముందుకి వెహికల్కి, నా బండి ముందుకు కుక్క వచ్చేసేసరికి డాష్ అది ముందుకు వెళ్ళింది, మళ్ళీ సడన్గా వచ్చేసింది బ్యాక్కి. దేవునికి స్తోత్రం కలుగుగాక. నేను రైట్ సైడ్ పడి ఉంటే నేను వెహికల్ లెఫ్ట్ సైడ్ తీసుకెళ్ళిపోయి ఆ పక్కన చెట్టుకు తగిలించి ఆపేసాను. అద్భుతాలు, ఆశ్చర్యం కాని దేవుడు. అలాగే నా జీవితంలో ఇంకో అద్భుతం ఏంటంటే, ఒక నార్మల్గా ఒక సూపర్వైజర్గా జాబ్ చేసే వ్యక్తి నేను. అరవింద ఫార్మాలో ఫెసిలిటీలో సర్వీస్లో నేను ఒక సూపర్వైజర్ వ్యక్తిగా జాబ్ చేసేవాను. 4 నెలలు 5 నెలలు జాబ్ లేకనే ఇంటి దగ్గర ఉన్నా. ఆగస్ట్ నుంచి తిరిగి దేవుడు నాకు జాబ్ ఇచ్చిండు. నార్మల్గా 30 కిలోమీటర్స్ అప్ అండ్ డౌన్ చేసి జాబ్ చేసి 2 మంత్స్ తర్వాత మళ్ళీ ఇక్కడే పాశమ ఒక జాబ్ ఇచ్చాడు. అది కూడా నవంబర్లో స్టార్ట్ అయింది, అక్టోబర్లో స్టార్ట్ అయింది. అక్టోబర్ నుంచి నవంబర్ మారక ముందుకే మళ్ళీ ఇంకో జాబ్ ఇచ్చాడు. అన్నీ ఈ రెండు దాపాలు అయితే సూపర్ అయింది. ఈ నవంబర్ 21కి ఇచ్చిన జాబ్ ఏం తెలుసా? Manager. Hallelujah. As a manager, I not a qualified, నేనేమో పెద్ద చదువుకున్న వ్యక్తిని కాదు. దేవుడు చాలా మంచివాడు, చాలా గొప్ప దేవుడు. దేవుడు ఎవరు ప్రేమించలేరు. ఎస్, దేవుని సన్నిధిలో చెప్తున్నాను, ఒక అద్భుతం జరిగించే దేవుడు. అరవింద యూనిట్ 1లో ఫెసిలిటీ మేనేజర్ నేను. నా కింద 8 మంది సూపర్వైజర్స్, 80-90 మెంబర్స్ వర్క్ చేస్తున్నారు నా కింద. Today I'm head of there. Hallelujah. ఇంత గొప్ప సాక్ష్యము, చదువుకోని వ్యక్తిని, మామూలుగా చదువుకున్న వ్యక్తిని, అంత హై క్వాలిఫికేషన్ కాదు నాకు.
అంటే దేవుడు ఎంత మంచోడో, ఎంత గొప్పోడో. మా మిస్సెస్ చాలా ప్రార్థన చేస్తుంది, అన్న కూడా మాకు ప్రార్థన చేసి అన్న ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇంత గొప్ప దేవుణ్ణి మేము నేను అనుకుంటున్నాను, ప్రభువా ఇది సరిపోదు నాకు, ఈ 2025లో ఇంకా అద్భుతం జరిగించాలి, గొప్పగా ఇంకా సాక్ష్యం నా జీవితంలో ఉండాలి. నా ఫ్యామిలీలో అందరూ కూడా మేము చాలా దేవుని నమ్ముకున్నటువంటి వ్యక్తులు. మా అక్కలు ఎవరు దేవుని నమ్ముకోలేదు, వారందరూ హిందువులు. నేను ఒక్కనే దేవుని నమ్ముకున్నా. నేను చిన్నోని కాబట్టి నేను ఒక్కనే దేవుని నమ్ముకున్నా. దేవుడు అద్భుత రీతిగా ఎవరింటికి వెళ్ళనీయకుండా, మేము కష్టాలు ఉన్నప్పుడు ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరింటికి వెళ్ళనీయకుండా, ఎవరిని చేయి చాపకుండా దేవుడు మమ్మల్ని కాపాడుతూ పోషిస్తున్నాడు. అంత గొప్ప దేవుడు నా జీవితంలో 2024 ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు, ఎంతో నిందలు రిభాష్ దేవుడు అయినప్పటికీ నా జీవితంలో చేసిన ఈ అద్భుతమైన కార్యము ఇంకో స్థాయికి తీసుకెళ్తా ఉన్నాడు. నేను మేనేజర్గా ఉండిపోవద్దు ప్రభువా, నేను సీఈఓగా మారాలి, సీనియర్ ఎగ్జిక్యూటివ్గా మారాలి. ఎంతోమందికి ఒక నిజాయితీగా నీ ప్రేమను పంచి ఎంతోమందికి ఉద్యోగాన్ని కల్పించే విధంగా నన్ను మార్చమని ప్రార్థన చేస్తాను. అనేకులకి నేను ఉద్యోగం పెట్టిస్తున్నా కానీ మా మిస్సెస్ చెప్పలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. What ever it's, దేవుడు నా జీవితంలో చేసిన అద్భుతమైన కార్యం కొరకై దేవుడి కృతజ్ఞత తెలియజేస్తూ గొప్ప సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.